అయ్యయ్యో! ఈ మొక్కేంటి ఇలా వాడిపోయింది? 2 రోజులే కదా అయింది నర్సరీ నుండి కొనుక్కొనొచ్చి. ఈ మొక్క మళ్ళీ చిగురిస్తుందా? చిగురించాలంటే ఏం చేయాలి? ఇవన్నీను మనం ఈ వీడియోలో మాట్లాడుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా మొత్తం వీడియో చూడండి. హలో అండి. అందరికీ నమస్తే. నా పేరు వల్లి. మీకు మొక్కలంటే ఇష్టమా? నాకైతే చాలా ఇష్టమండి. మీరు కూడా నాలాగే నర్సరీకి వెళ్ళినప్పుడు సూపర్ హెల్తీగా, ఫుల్ గ్రీన్‌గా ఉన్న మొక్కల్ని కొనుక్కొని వస్తుంటారు కదా! అవి 2, 3 రోజుల తర్వాత లీవ్స్ వాడిపోయి ఇంకా మొక్క డల్‌గా అయిపోతుందా? అయితే నేను ఏం తప్పు చేశానో అని కన్‌ఫ్యూజ్ అవుతున్నారా? అలా కన్‌ఫ్యూజ్ కాకండి. ఈ వీడియో మొత్తం చూడండి. నా ఛానల్‌ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్ని పువ్వులు చూసారు కదా! మీకు ఏ పువ్వు నచ్చిందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇప్పుడైతే నర్సరీకి వెళ్తున్నాను. అక్కడ మొక్కలు కొన్ని తీసుకోవాలి. అంతేకాకుండా మీకు కూడా ఆ నర్సరీని చూపించినట్టుంటది. ఈ నర్సరీ అయితే గ్రీన్ హౌస్‌లో ఉంది. ఇక్కడ వెజిటబుల్ మొక్కలు, పూల మొక్కలు అన్నీ అమ్ముతుంటారు. మనం నర్సరీ నుండి కొనుక్కొనొచ్చిన మొక్కలు ఒక 4, 5 రోజుల్లోనే ఎండిపోవడం కానీ, చనిపోవడం గానీ ఎందుకు జరుగుతుందంటే, ఆ మొక్కలు నర్సరీలో ఉన్నప్పుడు ఒక కంఫర్ట్ జోన్‌లో ఉంటాయి. సరైన టెంపరేచర్ ఉంటది. అంతేకాకుండా నీడలో ఉంటాయి మెయిన్ అనమాట. దానికి వాటర్ కూడా వాళ్ళు చూసి వేస్తారు. మనము నర్సరీ నుండి మొక్కలు కొనుక్కొని వచ్చిన వెంటనే ఇంకా మొక్కని తీసుకువెళ్ళిపోతాం టెర్రస్ పైకి. అక్కడ ఎండలో పెట్టేస్తే ఆ ఎండ వేడికి తట్టుకోలేదు మొక్క. అప్పుడే చనిపోవడం గానీ, వాడిపోవడం గానీ జరుగుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, మొక్క అనేది ఒక ప్లేస్ నుండి ఇంకొక ప్లేస్‌కి కూడా షిఫ్ట్ అవుతుంది కదా! అప్పుడు దానికి అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం టైం కావాలి. మనం ఎలాగా ఒక ప్లేస్ నుండి ఇంకో ప్లేస్‌కి వెళ్ళినప్పుడు జ్వరం కానీ, జలుబు కానీ రావడం జరుగుతుందో, మొక్కలు కూడా అంతేనండి. అడ్జస్ట్ అవుతాయి. కొంచెం టైం కావాలి అంతే. మొక్క వాడిపోతుంది, వాటరింగ్ చేయాలేమో అని రోజుకి 2, 3 సార్లు వాటరింగ్ అనేది చేసేస్తూ ఉంటారు కొంతమంది. దానివల్ల ఏం జరుగుతుందంటే రూట్స్‌కి ఆక్సిజన్ అనేది దొరకదు ఒకటి. రెండోది ఏంటంటే రూట్ రాట్ అయిపోతాయి. మొత్తం కుళ్ళిపోతది మొక్క. అప్పుడు లీవ్స్ అనేవి వాడిపోతాయి. ఇంకా యెల్లో అయిపోయి మొక్క స్లోగా చనిపోతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే నర్సరీ నుండి మనం మొక్కల్ని తీసుకొచ్చినప్పుడు పాట్స్ ఇలా చిన్న చిన్నగా ఉంటాయి. అబ్బా! చిన్న పాట్‌లో మొక్క పెరగదేమో అని మనము వెంటనే పెద్ద పాట్‌లోకి ఈ మొక్కను మార్చేద్దాం, రీపాట్ చేసేద్దాం అని మనం రీపాటింగ్ చేయడం స్టార్ట్ చేస్తాము. అప్పుడేమవుతుందంటే రూట్స్ అనేవి డిస్టర్బ్ అవుతాయి. రూట్ హెయిర్స్ కూడా బ్రేక్ అవుతాయి. ఇవన్నిటి వల్ల ప్లాంట్ ఆల్రెడీ ఎన్వైర్న్‌మెంట్ చేంజ్ అయ్యి ఉంటుంది. షాక్‌లో ఉంటుంది. అంతేకాకుండా మనం ఇంకా రూట్స్‌ని కూడా డిస్టర్బ్ చేస్తే మొక్క ఏమవుతుంది చెప్పండి? వాడిపోతుంది, లేకపోతే చనిపోతుంది. అంతే కదా! ఇప్పుడు మీకు మొక్కలు చూపించడంతో పాటు నేను సెలెక్ట్ కూడా కొన్ని చేస్తున్నాను. కొన్ని మొక్కల్ని ఇంటికి తీసుకువెళ్దామని. ఇవన్నీను స్ట్రాబెర్రీ మొక్కలు చూసారా ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి, చిన్న చిన్న పాట్స్‌లో. ఇవన్నీ బీన్స్ ప్లాంట్స్. ఏ ప్లాంట్ తీసుకోవాలో అర్థం కాక కొంచెం తడబడుతున్నాను. తడబడ్డం అంటే ఏంటి, నేను చూస్తాను సరిపోదు, మా హస్బెండ్ కూడా మధ్యలో పెట్టి ఈ మొక్క ఎలా ఉంది చెప్పండి, ఈ మొక్క బాగుందా, ఈ మొక్క బాగుందా అని 2-3 మొక్కలు చూపించి లాస్ట్‌కి ఏదో ఒకటి సెలెక్ట్ చేసి ఇంటికి తీసుకువెళ్ళడమే. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత ఈ మొక్కని ఎక్కడ పెట్టాలి? ఎండలో పెట్టాలా? లేదు, నీడలో పెట్టాలి. నీడలో పెడితే సరిపోతుందా? కొంచెం వాటర్ కూడా స్ప్రే చేయాలి. వాటర్ స్ప్రే చేయమన్నాం కదా అని మగ్గులు మగ్గులు కాదు, జస్ట్ అంతే తడపాలి. మొక్క డల్‌గా ఉంది, ఏదైనా ఫెర్టిలైజర్ వేస్తే మొక్క కొంచెం ఫ్రెష్‌గా కనిపిస్తుందని banana peel water, onion peel water వెయ్యకండి please. మొక్క ఆల్రెడీ బాధలో ఉంది. ఇంకా బాధ పెడితే రూట్స్ అనేవి బర్న్ అయ్యి మొక్క పాడయ్యే ఛాన్స్ ఉంది. మొక్కకి కొత్త మొక్క కాబట్టి ఒక 2 వీక్స్ వరకు ఏవైనా ఫెర్టిలైజర్ ఇవ్వకపోతేనే మంచిది. మొక్క తెచ్చి మనము ఎండలో పెట్టేసామనుకోండి, ఇలా మొత్తం వాడిపోయింది. దీన్ని పడేయలేం కదా, ఏం చేయాలి? పాపం ఇన్ని డబ్బులు పెట్టాం, ఏం చేయాలో అర్థం కాదు. ఏం చేయాలి అంటే దీనికి ఇప్పుడు ఒక సీజర్ తీసుకువచ్చి ఆ పువ్వులు ఏమున్నాయో, వాడిపోయిన ఆకులు ఏమున్నాయో మొత్తం అన్నీ ప్రూన్ చేసేయాలి. ప్రూన్ చేసిన 2 వారాల తర్వాత అయితే చిగుళ్ళు రావడం స్టార్ట్ అవుతాయి. నేను నర్సరీ నుండి క్యాబేజ్ మొక్కలు కొన్ని తెచ్చుకున్నాను. ఇంకొన్ని మొక్కలు కూడా తెచ్చాను. ఇప్పుడు ఇవి 5 డేస్ అయ్యింది. 5 డేస్ తర్వాత నేను నాటుకుందాం అనుకుంటున్నాను. మీరు మొక్కలు ఎప్పుడైనా నర్సరీ నుండి తెచ్చి నాటేటప్పుడు సాయంత్రం వేళే నాటండి. అప్పుడు ఎండ తగలకుండా మొక్కలు చక్కగా బతికేస్తాయి. నేను చెప్పిన పాయింట్స్ అన్నీ మీకు గుర్తున్నాయా అనుకుంటున్నానండి. మొక్కలు తీసుకువచ్చిన వెంటనే బ్రైట్ షేడ్‌లో పెట్టి రెస్ట్ ఇవ్వాలి. రెండోది ఏంటంటే డైరెక్ట్ సన్ అస్సలు ఇవ్వకూడదు మొక్కలకి. మూడోది ఏంటంటే సాయిల్ డ్రై అయినాక మాత్రమే వాటరింగ్ అనేది చెయ్యాలి, డైలీ మటుకు కాదు. నాలుగోది ఏంటంటే కొంచెం మొక్కకి రెస్ట్ ఇవ్వాలి. అది కొంచెం అడ్జస్ట్ అవ్వాలి మన వాతావరణానికి, అప్పుడే మంచిగా పెరుగుతుంది. రిపోర్టింగ్ అనేది ఒక 5 to 1 వీక్లో మీరు చేసుకుంటే చాలా మంచిది. ఫెర్టిలైజర్స్ ఏవైనా ఇవ్వాలి అంటే ఒక 2 వారాల తర్వాతే ఏవైనా ఇవ్వండి. అప్పుడు మొక్కకి ఏం కాకుండా బాగుంటుంది. ఈ టిప్స్ అన్నీ ఫాలో అవుతే కనుక మీ మొక్క అయితే సూపర్గా పెరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి వీడియోస్ ఇంకా కావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి.